శ్రీకాకుళం జిల్లా వైసీపీ సమన్వయ కమిటీ సమావేశం మరియు డిజిటల్ బుక్పై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మరియు వైసీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ అధ్యక్షతన జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన వైసీపీ సమన్వయ కమిటీ సమావేశంలో ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు.
అలాగే రైతు కమిటీలో ఆరుగురు సభ్యులు, రైతు అధ్యక్షుడు, కమిటీలో సభ్యులు. అలాగే మహిళా కమిటీ, మహిళా కమిటీలో ఆరుగురు సభ్యులు, అందులో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ఆ విధంగా. అలాగే యువజన కమిటీ, యూత్ కమిటీ, యూత్ కమిటీలో కూడా ఆ విధంగా మనకి కమిటీలు వేయమని చెప్పడం జరిగింది. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గంలో దగ్గర దగ్గర 166 పంచాయతీలకి కమిటీలు పూర్తి చేసి పార్టీ ఆఫీసు కూడా పంపించడం జరిగింది. ఇవే కాకుండా కమిటీల్లో ఇవి పంచాయతీకి సంబంధించిన కమిటీలే కాకుండా అనుబంధ సంఘ కమిటీలని మనకి చాలా వరకు ఇవ్వడం జరిగింది. అనుబంధ సంఘ కమిటీల్లో 26 వరకు అనుబంధ కమిటీ సర్వీస్ కమిటీలు ఇస్తే అందులో అన్ని నియోజకవర్గాల్లో అన్ని కమిటీలు ఉండవు. 15 కమిటీలు కొన్ని ఉంటాయి, 20 కమిటీలు కొన్ని ఉంటాయి, 13, 14, 15 కమిటీల వరకే దానికి అవకాశం ఉంది. మాకు ఇచ్చినంత వరకు దగ్గర దగ్గర 16 కమిటీల వరకు వేసి అక్కడున్న సభ్యులను బట్టి, అక్కడున్న ప్రజలను బట్టి, కులాలను బట్టి సభ్యులు కూడా వేసి మనం పంపించడం, పార్టీ ఆఫీస్ పంపించడం కూడా జరిగింది. ఇవి కాక మండల కమిటీ, మండల కమిటీలో మనం సభ్యులు వేసి దగ్గర దగ్గర మండల కమిటీ అనేది దగ్గర దగ్గర 24 మందితో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో కూడా మండల పార్టీ అధ్యక్షుడు, తక్కిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని కార్యదర్శులుగా, సెక్రటరీలుగా, జాయింట్ సెక్రటరీలుగా అన్ని గ్రామాల నుంచి కూడా వేసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇవే కాకుండా రేపు జగన్మోహన్ రెడ్డి గారి గుర్తింపునిచ్చి మనకి గుర్తింపు కార్డు ఇచ్చేటప్పుడు కూడా జిల్లా కమిటీలో ఏ ఏ గ్రామాల నుంచి వేశామో, అలాగే స్టేట్ కమిటీల్లో ఏమేమి వేశామో, అలాగే నియోజకవర్గ కమిటీల్లో ఏమేమి వేసామో, ఎవరెవరు వేసామో వీళ్ళందరూ కూడా పరిగణలోకి వస్తారు. వీళ్ళందరూ కూడా గుర్తింపు కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కమిటీలో మన వరకు ప్రతి పంచాయతీ నుంచి యావరేజ్గా చిన్న పెద్ద పంచాయతీలు యావరేజ్ చూసుకున్నా మినిమం లీస్ట్గా 60, 70, 60 నుంచి 70 మంది వరకు మనకి అక్కడ సభ్యులుగా ఉండడం జరుగుతుంది. ఈ సభ్యులందరూ కూడా మనం సార్ జగన్మోహన్ రెడ్డి గారు.